రాజైతే పడుకున్న బాబుని ఎత్తుకోవడానికి చూస్తూ ఉంటాడు. ఆ బాబు అలా ఏడుస్తూ ఉంటాడు. బాబు రాజు అయితే బాబుని సముదాయించలేకపోతూ ఉంటాడు. అది చూసి కావ్య, ఏం చేస్తున్నారు మీరు? బిడ్డని అలా కనేశారు, బాబుని ఎత్తుకొని ఆడించలేకపోతున్నారు. అలాంటిది ఆ బిడ్డ మీ బిడ్డ నేను ఎలా నమ్ముతాను? మీరు నన్ను విడ వదిలించుకోవడానికి ఏదో ఎవరో బిడ్డని తీసుకొచ్చి మీ బిడ్డ అని చెప్పిస్తే మాత్రం నమ్ముతానా అని చెప్పి ఆ బిడ్డని ఎత్తుకుంటూ ఉంటుంది. అది చూసి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. మీ బిడ్డ అయితే మీరు ఎందుకు ఆడించలేకపోతున్నారు? మీ దగ్గర ఎందుకు కామ్గా లేదు? అది మీ బిడ్డ కాదు అని చెప్పి కావ్య బాబుని ఎత్తుకొని అలా ఆడిస్తూ ఉంటుంది. కొంచెం పాలు డబ్బాతో తెచ్చి బాబుకు పడుతూ ఉంటుంది. అది చూసి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. మీరు బిడ్డను కన్నంత మాత్రాన తండ్రి అయిపోరు. ఎవరో బిడ్డను తీసుకొచ్చి మీ బిడ్డ అని చెప్పిస్తే మాత్రము వీళ్ళెవరూ ఒప్పుకోరు. డిఎన్ఏ టెస్ట్లు అవన్నీ చేద్దాం అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన రాజు అయితే ఏం షాక్ అవుతూ అలా కావ్య కాస్త చూస్తూ ఉంటాడు. ఏంటి మీరు అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు అంటే ఈ బిడ్డ మీ బిడ్డ కాదు అని కావ్య అంటూ ఉంటుంది. అలా రాజుని ప చాలా ప్రశ్నలు అడిగేసి విసిగిస్తూ ఉంటుంది. అలా అయినా నిజం చెప్తాడని కావ్య అలా విసిగిస్తూనే ఉంటుంది. అయినా రాజు ఏం మాట్లాడకుండా బాబుని పడుకోబెట్టి తను పడుకొని కామ్గా ఉండిపోతూ ఉంటాడు. కావ్య అయితే అలా వాక్కొని పడుకుండిపోతుంది. తెల్లవారు లెగ్గానే మళ్ళీ ఆడడం స్టార్ట్ చేస్తుంది. అయినా రాజు ఏం మాట్లాడకుండా కిందకి దిగిపోతూ ఉంటాడు. అది చూసి బామ్మ అయితే, ఏంటి కావ్య నువ్వు ఇంత సహనంగా ఉంటున్నావు, వేరే వాళ్ళ బిడ్డను కూడా నువ్వు అంత దీనిగా సముదాయిస్తున్నావేంటమ్మా అని అంటూ ఉంటా అంటూ ఉంటుంది బామ్మ కావ్యతో.